శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై పదిహేడవ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి. అన్ని విషయాలైతే మీకు ఇప్పుడు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే పన్నెండు రాశులలో మేషరాశి మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీకు మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అనవసర ఖర్చులను మీరైతే నియంత్రించుకోవాలి. మరోవైపు వ్యాపారుల గురించి చూస్తే గనుక వ్యాపారస్తులకు చక్కటి పురోగతి లభించబోతూ ఉంది. మీకు కుటుంబ జీవితంలో ఆనందంగా మారుతారు. మీ మాట తీరుతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. అయితే మీరు చేసే పనులలో మీరు కొంత అలసిపోతారు. మీ ఆలోచనల్లో ప్రతికూలతను మీరు తగ్గించడానికే ప్రయత్నం అయితే చేయాలి. విద్యార్థులకు సమయం ఇప్పుడు అనుకూలంగా ఉండదు. కొంచెం మైండ్ అనేది డైవర్ట్ అవుతూ ఉంటుంది. చదువుల పరంగా కాస్త శ్రద్ధ పెడితే సరిపోతుంది. ఏకాగ్రత పెంచుకోవాలి. ముఖ్యంగా మెడిటేషన్ చేయడం అలవాటు చేసుకోవాలి విద్యార్థులు. తద్వారా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి చెడు ఆలోచనలు అనేవి మదిలోకి రావు. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున కొన్నిసార్లు ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే అనారోగ్యం నుంచి కూడా బయటపడతారు. మీరు రేపటి రోజున ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో విభేదాలు రాకుండా చూసుకోండి. జీవిత భాగస్వామితో కూడా మీరు విభేదాలు తెచ్చుకోవద్దు. ఇక ఈ రాశి వ్యక్తులకు మధ్యాహ్నం తర్వాత పరిస్థితి అనుకూలంగా మారుతుంది. ప్రేమ జీవితంలో ఇప్పుడు సమయం బాగానే ఉంటుంది. ఇక వాహనం, అదేవిధంగా శాశ్వత ఆస్తికి సంబంధించినటువంటి పనులలో మీకు మేలు కలగబోతోంది. ధనం ఖర్చు చేసేటటువంటి అలవాటు తగ్గించుకోవాలి. వృత్తిపరమైనటువంటి రంగంలో కొన్ని ఇబ్బందులను మీరు ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయి. ఉద్యోగులు తమ పనులపైన శ్రద్ధ ఎక్కువగా చూపలేరు. కొంత ఒత్తిడికి గురి అవుతారు. కాబట్టి తమ ఒత్తిడి నుండి బయటపడేందుకు కొంచెం ఆనందకరమైనటువంటి అంశాలను పైన దృష్టి పెట్టాలి. రేపటి రోజున మీకు చాలా ఊహాత్మకంగా మారుతారు. మీ ప్రియమైన స్నేహితుడిని కలవడం మీకు శుభప్రదంగా మారుతుంది. మీ మనస్సు రోజంతా కూడా సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ప్రజలకు ప్రేమకు సంబంధించినటువంటి సలహాలను ఇస్తారు. ఆరోగ్యపరంగా మీకు ఈ సమయం చాలా అనుకూలంగా మారుతుంది. పిల్లల పురోగతి గురించి మీరు అయితే శుభవార్తలను వింటారు. విద్యార్థులకు గొప్పగా సమయాన్ని గడుపుతారు. ఇక రేపటి రోజున దాన ధర్మాలలో నిమగ్నమై ఉంటారు ఈ మేషరాశి వ్యక్తులు. ఆర్థిక పరంగా కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీకు మంచిగానే ఉంటుంది. కాకపోతే ఖర్చులు కూడా అదే విధంగా వస్తాయి.
ఇక రేపటి రోజున వ్యాపార పరంగా చూస్తే అనేక లాభాలు వచ్చే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగులకు మీ ఆఫీసులో సహ ఉద్యోగుల నుండి మీరు అయితే మద్దతును పొందుతారు. అయితే మీరు కోరుకున్న లాభాలను పొందడానికి అదనపు ప్రయత్నాలు అయితే మీరు చేయాల్సి ఉంటుంది. ఇది మీ సహనానికి పరీక్షగా మారుతుంది. మీ కుటుంబంతో సంతోషంగా మీరైతే గడుపుతారు. అయితే ఎవరితోనైనా మీ సంబంధాలు స్నేహపూర్వకంగా లేకుంటే మీరు మాత్రం నిరాశ చెందకూడదు. మీరు పూర్తి మానసిక ప్రశాంతతను అయితే అనుభవిస్తారు. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు శివలింగానికి జలాభిషేకం చెయ్యండి, చాలా మంచిది. ఇక ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.